మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి సింహరాశి సింహరాశి వారికి గురు గురు గురుబలం ఉందండి మీరు బెంగిపెట్టుకోవాల్సిన అవసరం ఆలోచించాల్సిన విషయము ఏమీ లేదు రాహు వలన శని వలన మరణాలు సంభవిస్తాయనో హెల్త్ ఇష్యూస్ వస్తాయనో ఏం బెంగ పెట్టుకోకండి సింహరాశి వారికి లగ్నంలో కేతు ఉండడం వల్ల చికాకులు కోపము భయము ఉంటాయి తర్వాత ఇంకో చెప్పాలంటే ఒక విధంగా మీ కుటుంబంలో కూడా మీకు కొంత చిన్న చిన్న కలతలు ఇబ్బందులు లేకపోతే మీ భార్య భర్త విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు అంటే సకాలంలో భోజనం చేయలేకపోవడాలు ఉంటాయండి అంతేకాకుండా మీ శరీర ప్రభావం వలన ద్వితీయ భావం ఉండడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు ఆలస్యం అయిపోతుంటాయండి ఎంతో ట్రై చేస్తూ ఉంటారు కానీ ఆలస్యం అవుతూ ఉంటాయి అంటే మీకు ఇవ్వాల్సిన బాకీలు కొంతమంది ఉంటారు సరే ఇవ్వరు స్లో అయిపోతుంటాయి దాని పరిహారం మేము చెప్పుకుందాం చివరని చెప్పుకుందాం ఏం చేస్తే మన డబ్బులు వస్తాయని చెప్పుకుందాం సరే అది పక్క పెడితే మేము బుధుడు మాత్రం బయట కాపాడుతాడు మిమ్మల్ని థర్డ్ హౌస్లో బుధుడు మీకు మంచి యోగాన్ని ఇస్తాడు ఏ యోగాన్ని ఇస్తాడు యోగాని అంటే మంచి చేస్తాడు అంటే అద్భుతం యోగాలు కాదు మంచి చేస్తాడు మంచి ఏం మంచి చేస్తాడు అంటే మీ ఆలోచనల్ని క్ర సక్రమ మార్గంలో పెట్టి ఖచ్చితంగా మంచిగా బాగా డెవలప్ చేస్తాడు మిమ్మల్ని అంటే మంచి మంచి ఆలోచనలు మంచి మంచి ఐడియాస్ వచ్చి మీ యొక్క ఉన్నతమైన ప్రగతిని చూస్తాడు ఇస్తే ఇస్తాడు భగవంతుడు బుధుడు విష్ణు స విష్ణుమూర్తికి సంబంధించిన బుధుడే కదండి సరే అది పక్కకు పెడితే మీ తోబుట్లోని తమ్ముళ్ళని చల్లల్ని కడుస్తారు ఎక్కువగా ఈ నెలలో ప్రయాణాలు చేస్తారండి ఆరో తారీఖు వరకు మంచి ప్రయాణాలు బ్రహ్మాండంగా ఉన్నాయి సూపర్గా చేసేస్తూ ఉంటారు అంతేకాకుండా ధైర్యం ఎక్కువ అలాగే మీరు భరోసా ఎదురు వాళ్ళకి భరోసా ఇస్తుంటారు నేను ఉన్నాను అని చెప్పి అంటుంటారు మీరు అది గొప్ప టాలెంట్ అండి మీలో అది పక్కన పెడితే అసలు ఫోర్త్ భావన మీకు చాలా బాగుందండి అంటే ఏంటంటే రవి శుక్ర బుధ కుజులు బ్యూటిఫుల్ ఫోర్త్ హాఫ్ ద లాడ్ ఫోర్త్ భావంలో ఉంటే వాళ్ళకి వాహన యోగాలు ఉంటాయి వాహనం కంటే గృహయోగాలు ఉంటాయి గృహయోగాలు కంటే భూములు ఉంటాయి ఫస్ట్ భూములు భూములు ఖచ్చితంగా ఉంటాయి మీ కావాలంటే మీ జాతకంలో చూసుకోండి ఎవరి జాతకంలో సరే ఫోర్త్ భావంలో కనుక బుద్ధుడు ఉంటే చదువు విషయంలో ఇబ్బంది పక్కన పెట్టిన ఖచ్చితంగా వాళ్ళకి భూములు ఇస్తాడు అంతేకాకుండా వృచ్చిక రాశిలో బుద్ధుడు ఉండడం వలన వ్యవసాయం అంటే ఇష్టపడుతుంటారు అభివృద్ధి ఉంటుంది ఇంకేం కావాలండి అలాగే చదువు బాగా వస్తుంది ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్స్ కోర్స్ ఉంటుంది ఆ కోర్స్ చేసే వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది ఎంబీబీ అంటే ఆ రవి బుధ కుజులు డాక్టర్ సంబంధించిన వాళ్ళు అలాగే మీరు ఆపరేషన్ సంబంధించిన వాటిల్లో కూడా మీరు మీరు ఉంటారు ఫైనాన్స్ రంగంలో కూడా మీరు ఉంటారు ఉండాలి ఫైనాన్స్ రంగం అలాగే పూర్తి భావంలో బుధుక్కులు ఉన్నారు అంటే భూములు సినిమా రంగంలో ఉండడానికి అవకాశాలు రంగం చర్చిలలో పాల్గొనడాలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి పక్కనే కుజు సుక్కుడు కుజుడు ఉన్నాడు కదా కుజుడితో పాల్సిన కుజుడితో కాల్చిన ఉన్నాడు అంటే అంటే ఆ కాంబినేషన్ వల్ల లౌకిక జ్ఞానాన్ని కనుగొంట మీరు అంతేకాకుండా క్రీడలు క్రీడల పట్ల లలిత కళల పట్ల గొప్ప ఆసక్తి మీకు కలిగ కనబరుస్తూ ఉంటారు అలాగే మీకు భూములు భూములు చెప్పిన గృహాలు సర్వ సౌఖ్యాలు పండ్ల తోటలు సంఘంలో గౌరవ ప్రతిష్ఠలు మీకు పొత్తు బాగున్న గురుడు ఇస్తున్నాడు కదండి అద్భుతంగా ఇస్తున్నాడు కదా ఎంత చాలా బాగుంది ముఖ్యంగా మ్యూజిక్ మ్యూజిక్ అంటాం సరే మనం కొంతమంది పేర్లు చెప్పాడు కానీ డైరెక్టర్స్ అంటారు మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళు చాలా బాగా రాణిస్తారు వాళ్ళ ప్రోగ్రామ్స్ విదేశాలకు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది బ్యూటిఫుల్ ఇంకా పంచమస్థానానికి వస్తే అంటే జనరల్గా మా పుత్ర సంతానం కలగడానికి అవకాశం ఉంది ఎవరికైనా పంచమస్థానంలో కనుక రవి ఉంటే మీ కూడా చూసుకోండి ఒక ముంగ పిల్లవాడు ఉంటాడు అది కూడా దేవుణ్ణి అంటే దేవుడి యొక్క ప్రభావం వలన దేవతల యొక్క ప్రభావం దేవుడు అంటే దేవతలు అంటాం వాళ్ళ యొక్క పూజలు చేసుకోవడం వలన మీకు సంతానం కలుగుతారు పుత్ర సంతానం కలుగుతుంది అలాగే కుజశుక్రులు పంచమభావాలు ఉంటే స్టాక్ మార్కెట్లో బాగా రాణిస్తారు మీరు ఎంత బాగుందండి కుజ ఈ కాంబినేషను అద్భుతం అండి ఇంకా అసలు యాక్చువల్గా రవి ధనుసు రాశిలో ఉండడం వలన విద్వాంసులతో కలయిక విద్వాంసులు అంటే బాగా గొప్ప గొప్పవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా కలయిక కీర్తి ప్రతిష్ట కలిగి ఉండము భార్యా పుత్రులతో సంతోషంగా ఉండడము అధికమైన ధన సంపాదన కలిగి ఉంటు ఉంటారు అని అర్థం పంచమ స్థానంలో రవి రవి కుజులు కాంబినేషన్ ఇంకొకటి చెప్పాలంటే పొలిటికల్ రంగంలో కూడా పదవులు వస్తాయి మీకు గురుదృష్టి కూడా ఉంది అంటే రాజకీయ రంగంలో మీరు ఎదుగుతారు రాజకీయ రంగంలో మీకు పదవులు వస్తాయి రాజకీయంగా మీరు అభిమా అంటే ఆదరాభిమానాలు అభిమానించబడుతూ ఉంటారు ఎక్కువ గౌరవ మర్యాదలు దక్కుతాయి అంతేకాదు స్టాక్ మార్కెట్లో బాగా రాణిస్తారండి గౌరవం అంతేకాకుండా మీకు గాయత్రి మంత్రసిద్ధి అంటాం కదా ఉంటుంది ధర్మకార్యాలు శుభకార్యాలు ఇతరులు పోషించడాలు కా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అదే ఉంటుంది చాలా చాలా అద్భుతంగా ఉందండి బుధుడు వలన మీకు పంచమ బుధుడు ఉన్నారు కదా ఈ డాక్టర్ సంబంధించినటువంటి విద్య కూడా మీకు వస్తుంది అలాగే ఫైనాన్స్ సంబంధించిన విద్య కూడా వస్తుంటాయి రెబుధుడి కాంబినేషన్ గురు దృష్టి ఉందంటే ఫైనాన్స్ అంటే చార్ట్ అకౌంటెన్సీ కాస్ట్ అకౌంటెన్స్ ఉంటాం కదా సీఎంఏ అది ఒకటి ఉంటుందండి అంతేకాకుండా మీకు వివిధ సంఘాలతోటి ఆధిపత్యం ఉంటుంది అంటే అన్ని గ్రూపుల మీద మీకు కెపాసిటీ అంటే మీరు అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీ మీకు బాగా ఉంటుంది అంతేకాకుండా ధనధాన్యాలు సమృద్ధిగా ఉండడము కీర్తి ప్రతిష్ఠలు కీర్తి ప్రతిష్ఠలు ధర్మాచరణ చేయడము ఇవన్నీ బాగా సూపర్గా ఉన్నాయి సింహరాశి వారికి భయపడతా అవసరం లేదండి కాకపోతే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కదా ఈ చిన్న ప్రాబ్లం ఏంటంటే చెప్తాను సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పటికీ గురుదృష్టి ఉండడం వలన ఆలస్య వివాహం జరుగుతుందే తప్ప ఇంకా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అంటే జనరల్గా సప్తమస్తాం రావు అంటే బిజినెస్ కా బిజినెస్లో లాసెస్ వస్తాయని ఆలస్య వివాహం అవుతుందని అని మనం అనుకుంటూ ఉంటాం కదా కానీ గురుదృష్టి కూడా ఉంది కాబట్టి మీకు వివాహాలు కుదురుతాయి సంబంధాలు కుదురుతాయి కొద్దిగా ఈ డిసెంబర్లో మనకి ముహూర్తాలు ఉండవు కాబట్టి నెమ్మదిగా మీకు మ్యారేజ్ అవడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి భార్యాభర్తలు కూడా మంచి జీవితాన్ని గడుపుతారు ప్రాబ్లం లేదు కానీ సప్తమ మీకు ఆరో ఇంటి వాడు ఎందో ఇంట్లో ఉన్నాడు శనిశ్వరుడు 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 వల్ల కూడా మరి మంచిది కదండి మరి అవునా ఆరో ఇంటి వాడు ఎందో ఇంట్లో ఉంటే మంచిది చేస్తాం కదా కానీ మీకు ఏమవుతుంది జరుగుతుందంటే నీటి వల్ల ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది అలాగే సెవెంత్ హౌస్ లాడు శని కూడా అయ్యాడు కాబట్టి అష్టమంలో ఉన్నాడు కాబట్టి కొద్దిగా భార్యకు కానీ భర్తకు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది నీటి వల్ల ప్రమాదము కానీ హెల్త్ ఇష్యూస్ కానీ కొద్దిగా డాక్టర్స్ కన్సల్ట్ చేయడం కానీ చేస్తూ సరిపోతుంది అందుకనే శనీశ్వరుని పూజించాలి పూజ శనీశ్వ బాధలు పోవాలి అంటే మనం కాలభైర్మని పూజించాలి శివాభిషేకాలు చేసుకుంటూ ఉండాలి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండాలి వీటన్నిటికన్నా ముందర శనిశ్వరుడికి తైలాభిషేకం ఖచ్చితంగా చేసుకోవాలి ఒక దీపం వెలిగించాలి స్వామి ముందర మరి సింపులు చేయగలం కదండి మనం దానివల్ల మీకు సర్వము శుభం కలుగుతుంది అష్టమ స్థానంలో శని ఉండడం వల్ల ఏమవుతుందంటే కోర్టు వ్యవహారాలు చిక్కుకుంటు ఉంటారు మీరు కోర్టు సంబంధించిన పోలీస్ శాఖలు కానీ కానీ అలా డైరెక్ట్గా చెప్పకూడదు కొన్ని కొన్ని సంబంధించిన విషయాల్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అయినా భాగ్యాధిపతి కూడా చాలా అండి భాగ్యస్థానం వృద్ధి అవుతూనే ఉంటుంది విదేశాలకు వెళ్ళడం ఖాయం ఉన్నత మీ విద్య రీచా మీ షూటింగ్ రీచా మీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న ఆ రంగం రీచ్ సక్సెస్ అయి తీరుతారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీరు చేస్తున్న ఉద్యోగాలు మాత్రం కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తాయండి సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగస్తులకి వాళ్ళు ప్రమోషన్స్ రాకపోవడము వాళ్ళు ఎంత బాగా కష్టపడ్డా వాళ్ళకి గుర్తింపు దక్క దక్కకపోవడము ఇవన్నీ ఉంటాయి అంటే మీరు రావాల్సిన డబ్బులు కూడా ఆలస్య అయిపోతూ ఉండము కొంతమందికి ఉద్యోగాలు పోవడము కొంతమంది ఉద్యోగాల కోసం అప్లై చేయడము అప్లై చేసినా రాకపోవడం ఇవి జరుగుతుంటాయి ఎందుకంటే దశమస్థానాన్ని సరి చూస్తున్నాడు కాబట్టి అది ఒక్కడే చిన్న ప్రాబ్లం సో ఏదేమైనా మీకు రక్షగా ఉండే ఎవరయ్యా అంటే గురుడే మీకు పంచమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు అంటే మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా ఉన్నప్పటికీ కూడా గురు గురుబలం వలన గురుడు యొక్క మీ ఆయన ప్రభావం వలన మీకు సంపదలు పెరుగుతాయి మీ గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి అంతేకాకుండా ఫ్లో ఆఫ్ మనీ మీకు ఉంటుంది అని సప్ చెప్తున్నాను చెప్తున్నాడు అంతేకాకుండా గురుడు వలన పూజలు అధిక పూజలు అధికమైన పూజలు ధనప్రాప్తి మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బంగారము గోల్డ్ తర్వాత ఫుడ్ బిజినెస్లు స్టేషనరీ బిజినెస్లు అంటే కదండి నాకు తెలిసి చెప్తాను గుర్తులవి మీకు అన్నీ బాగా ఉంటాయి మీ ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపార అభివృద్ధి ఉంటుంది చిన్న ప్రాబ్లం అంటే శనీశ్వరుడు ఆ శనీశ్వరుడు కూడా మనం నేను చెప్పిన రెమెడీ చెప్పాం కాబట్టి ప్రాబ్లం లేదండి సింహరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు చాలా మంది భయపడినా మీరు ఏం భయపడకండి రాహు వల్ల శని వల్ల దోషాలు ఉన్నప్పటికీ మీరు పూజలు చేసుకోవడం సరిపోతుంది రాహుకి అమ్మవారి పూజలు రైతాశాస్త్రమ చేయడం కానీ కనకదుర్గ గుళ్ళో కానీ మిగి దేవాలయాలు ఏ గుళ్ళో కానీ ఎక్కడైనా సరే అమ్మవారి కుంకుమ పూజ కానీ చండీ హోమాలు చేయించుకోవడం వల్ల కానీ ఆ ఆ రాహుమాల దోషాలు చాలాపటి పరిహారం అవుతాయి ఇంకా శని శనీశ్వర ప్రాబ్లం పోవాలంటే అఖండ దీపారాధన వెంకటేశ్వర స్వామి దగ్గర సోమవారం దగ్గర అంటే ధ్వజస్వామం దగ్గర అర్థం ఒక ఒత్తి వేసి నూనె వేస్తారు కదండి అది ప్రతి శనివారం ఏడు శనివారాలు చేసుకుంటే శనివనలో వచ్చే దోషాలు కూడా పోతాయి నీటి కండ ఉంది మీకు నీటి వలన ప్రమాదం ఉంది సో ఆ దోషం కూడా పరిహారం అయిపోతుంది కదా ఇంకా బైబల్స్లో పని ఉందని చెప్పండి అవునా మీరే చెప్పాలి ఏం భయపడకండి అన్ని శుభాలు జరుగుతాయి ముఖ్యంగా ఈ గోచారం అనేది ఎవరికీ వర్తించదు కొంతమందికి మాత్రమే మెయిన్ మీ జాతకంలో జరుగుతున్న దశలు ఇంపార్టెంట్ ఆ దశలు బ్రహ్మాండంగా ఉన్నాయనుకోండి అనుకోండి గోచారం ప్రాబ్లం ఉంటుందంటారా ఏం లేదు ఎవరు సో కాబట్టి ధైర్యంగా ఉండండి హ్యాపీయెస్ట్ పర్సన్గా ఉండండి భయపడకండి అన్ని రంగాలలో మీరు ముందు దంజలో ఉంటారు